కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి కూటమి తరపున జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొంది నేడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన పంతం నానాజీని Vijayawada GRT grand hotel Kakinada rural నియోజకవర్గం కరప మండలం నాయకులు, కరప మండల జనసేన మహిళా నాయకురాలు ముమ్మిడి పుష్పలత, యువ నాయకులు మెండు గోవిందు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు బండారు మురళి, ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు నానాజీని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. విజయవాడ GRT grand hotel నుంచి ఎమ్మెల్యే పంతం నానాజీతో మా NTIMES CEO Valluru Nanaji face to face.
సుదీర్ఘ రాజకీయమైన పోరాటం, కాంగ్రెస్ నుంచి ఒక 30 సంవత్సరాలు పైబడి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా తన అనుకున్న కల నెరవేరిన రోజు, అలాంటి శుభదినాన్ని ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పంతం నానాజీ గారితో మనం మొట్టమొదటిగా NTIMES ఆయన అభిప్రాయాన్ని తెలుసుకుంటుంది. ఇప్పుడు విజయవాడ మనం GRT గ్రాండ్లో ఉన్నాం. ఆయన మాటల్లోనే మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్, ఎన్నో ఏళ్ళుగా మీ యొక్క పోరాటం ఈ రోజు సాకారమైంది, దాని గురించి మీ యొక్క స్పందన సార్?
ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఖచ్చితంగా ఒక పోరాట స్ఫూర్తి, పదవులు ఎమ్మెల్యే అయితే చేయలేదు కానీ అనేక రకమైన పదవులు చేసాం, ఎన్నో చేసాం. కానీ ఒకసారి ఎమ్మెల్యే చేద్దాం, ప్రజలకి ఏదైనా చేద్దాం అన్న ఒక ఆలోచన బలంగా ఉండేది. పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆ కోరిక ఇవాళ నెరవేరింది. ఇవాళ అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది ఆయన ఆశీర్వాదంతో. ఖచ్చితంగా ఆయన ఏ సిద్ధాంతాలను అయితే మెటీరియలైజ్ అవ్వవు అని చెప్పి జనం అన్నారు, అవి పేరుకి చెప్పడానికి సిద్ధాంతాలు మెటీరియలైజ్ అవ్వవు అన్నారు. అసెంబ్లీ గేట్ దగ్గర కూడా రాలేవు అని చెప్పి చెప్పినటువంటి సందర్భంలో ఇవాళ డిప్యూటీ సీఎం అయిపోయి ఒక 5-6 శాఖలతో ఆయన అసెంబ్లీలో కూర్చున్నాడు. ఇతనేమో అసెంబ్లీకి వచ్చి 2 నిమిషాల్లో పారిపోయాడు. గబగబా స్వరింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి పారిపోయాడు. రాజకీయాల్లో ఏదన్నా సాధ్యం. ఇవాళ ఎన్ని సంవత్సరాల తర్వాత నెరవేరిన కోరిక ఇది ఒక కోరిక ఒకటే కాదు, ప్రజలు కూడా ఏదైనా చేయాలని ఒక ఆలోచన. ఇదివరకు నేను ఎలా అయితే ప్రజల్లో ఉండేవాడిని, ఇప్పుడు కూడా అలాగే ప్రజల్లో ఉండి ఈసారి మరింత నాతో పాటు మరికొంత నాయకులు, అధికారులు అందరూ కలిసి ప్రజలకు ఏదైనా మేలు చేసే కార్యక్రమం.
మీరు ఏదైతే కూటమి మేనిఫెస్టో ఇచ్చిందో ఆ మేనిఫెస్టోకి అడిషనల్గా కాకినాడ రూరల్ నుంచి నేను అదే జీజీహెచ్లో ఎవరైనా ఆపదలు ఉంటే కనుక వాళ్ళకు సెపరేట్గా ఒక టీం పెట్టి నా వంతు నేను సాయం చేస్తానన్నారు. దాని మీద మీకు స్టాండ్ ఏంటి సార్?
నేను నా మేనిఫెస్టో అంటూ ప్రత్యేకంగా మళ్ళు మాణిక్యాలు ఇస్తాను నేను చెప్పలేదు. లోకల్ మేనిఫెస్టో నేను చెప్పింది ఏంటంటే మౌలిక సదుపాయాలు అవి జనరల్గా ఎప్పుడు ఉండే, ఏ ప్రభుత్వం వచ్చినా ఎప్పుడైనా. కానీ ఈ ప్రభుత్వంలో మౌలిక సదుపాయాలు లోపించి ప్రతి చోట ఒక కాలువలు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, దోమల మందు కొట్టడం కానీ, స్ట్రీట్ లైట్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఏమి ఇవ్వలేని పరిస్థితి ఈవేళ వచ్చేసింది. దాన్ని ఈవేళ ఖచ్చితంగా నేను అమలుపరుస్తాను, చేస్తాను, పూర్తిగా సరి చేస్తానని చెప్పి తెలియజేస్తాను. అలాగే జనరల్ హాస్పిటల్ విషయంలో నేను చెప్తా ఉన్నాను, పేషెంట్తో పాటు వచ్చిన అటెండెంట్ చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు ప్రతిసారి. ప్రతిసారి పేషెంట్ అంటే ఏదో మత్తులోనూ దానిలో బాధలోనూ బెడ్ మీద ఉంటారు. ఈ అటెండెంట్ తిరగలేక, జనరల్ హాస్పిటల్లో మంచి వైద్యం ఉంది కాకినాడ జనరల్ హాస్పిటల్లో, కానీ దాన్ని మానిటర్ చేసుకోవడానికి పేషెంట్ కూడా వచ్చే అటెండెంట్ సరిపోవట్లేదు. దాని గురించి ఖచ్చితంగా నేను ఒక బ్యాచ్ పెట్టి వాళ్ళని ఖచ్చితంగా అక్కడి నుంచి ఎప్పుడైతే జాయిన్ అవుతారో డిశ్చార్జ్ దాకా ఆ మనిషి కూడా ఉంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే కాకినాడలో బీచ్ సుందరీకరణ చేసి ఇప్పుడు 2000 రూపాయలు టికెట్లు పెట్టి సినిమాలకి వెళ్ళి వాళ్ళు బీచ్ సుందరీకరణ చేయడం, అట్లాగే ఐపీఎల్ మ్యాచ్ స్థాయికి స్టేడియంని ఎట్టి పరిస్థితుల్లో మా నాయకులు బట్టి మా కాకినాడలో మంచి స్టేడియం ఉంది, దాన్ని డెవలప్ చేసి దాన్ని ముందు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచన.
తర్వాత ఎన్నడూ లేని విధంగా కాకినాడ రూరల్ నుంచి 70,000 పైన మెజార్టీతో నెగ్గారు. ఆ యొక్క ప్రజా తీర్పును మీకు ఆ ప్రజలకు ఏ విధంగా మీరు తీర్చుకున్నారు?
అది 2-3 రకాలుగా ఎంతో కాలంగా నేను రోడ్డు మీదే ఉన్నాను. 5 సంవత్సరాలుగా లాస్ట్ టైం ఓడిపోయి 40,000 ఓట్లు వచ్చినప్పటికీ అప్పటి నుంచి కూడా నేను రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాను. అదొక కారణం. 2, పవన్ కళ్యాణ్ గారు పక్కనే పిఠాపురంలో పోటీ చేశారు. దాని యొక్క ప్రభావం, దాని యొక్క తాకిడి ఖచ్చితంగా మాకు ఆ ప్రభావం ఇక్కడ కనపడ్డది. మూడోది, ప్రజా వ్యతిరేకత కూడా చాలా ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇన్ని రకాల కలిసి ఆ భారీ స్థాయి మెజార్టీలో.
మీ యొక్క ఏదైతే మేనిఫెస్టో అనుకున్నా అవన్నీ కూడా నెరవేరాలని కోరుతూ మీకు ఈ రోజు NTIMES తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్. అదేవిధంగా ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఆయన చెప్పిన అన్ని కూడా నెరవేరాలని మనం కోరుకుందాం. కెమెరామెన్ చిన్నాతో నానాజీ, విజయవాడ.